నమస్కారం గురుగారు.
నమస్కారం మా ప్రవల్లిక.
గురుగారు, ఇప్పుడు మనకి హిందూ సాంప్రదాయం ప్రకారం ఉగాది అనేది కొత్త సంవత్సరం కింద. అయితే ఇప్పుడున్న ట్రెండ్ ఏంటి అని అంటే న్యూ ఇయర్. ఉగాదిని ఒక పండగలాగా చేసుకుంటారు, కానీ మన కొత్త సంవత్సరం అంటే న్యూ ఇయర్ అనేది. అసలు ఇది మనకి ఈ ఆచారం ఎక్కడి నుంచి వచ్చింది?
అవును,
అసలు చేసుకోవడం కరెక్టే అంటారా ఏంటి?
మనకి ఉగాది అంటే తెలుగు సంవత్సరాది, తర్వాత తమిళ సంవత్సరాది రెండు ఒక డేట్స్ పడతాయి. ఒక వారం రోజుల్లో కన్నడది ఒక వారం రోజులు అటు ఇట్లు.
ఓకే.
తమిళ్, తెలుగు, కన్నడ మూడు ఒక్కొక్కసారి తెలుగు కన్నడ ఒక రోజు పడుతుంది, అండ్ కన్నడ తమిళ్ ఒక వారం రోజుల్లో దూరంలో పడుతుంది.
కన్నడ. ఓకే. అంటే ఈ వారం 10 రోజుల గ్యాప్లలోనే మూడు వస్తాయి, తెలుగు, తమిళ, కన్నడ.
10 రోజులు వారమే వస్తాయి. ఎందుకంటే సౌత్ ఇండియాలో మనం వాడే క్యాలెండర్ అంతా ఒకటే కాబట్టి అట్లా అనమాట.
ఓకే.
రెండు మాత్రం ఒకరు మీద ఓవర్లాప్ అవుద్ది. అయితే ఇది ఉగాది అని ఎందుకు పేరు వచ్చిందంటే యుగాది, ఇది యు అంటే సృష్టించాడు బ్రహ్మదేవుడు, ప్రారంభించాడు, ఈ రోజున ప్రారంభించాడు.
ఓకే.
అయితే ఆయన ఏం చేశాడు, బ్రహ్మదేవుడు మామూలుగా స్టార్ట్ చేసాడు వినాయకుడిని తలుచుకోకుండా. అంతా ఏవో ఒక అడ్డంకులు వచ్చేస్తున్నాయి. అప్పుడు ఆయన ఓహో మహాగణాధిపతి ఒక ఆయన ఉన్నాడు అని అర్థం చేసుకొని ఆ తర్వాత ఆయన్ని కీర్తించిన తర్వాత అప్పుడు మనకి ఈ సృష్టి నిర్మాణం అంతా కూడా ఈజీ అయ్యింది.
ఓకే.
అట్లా మనకి చేశాడు కాబట్టి ఈ వారం రోజుల డిఫరెన్స్ అనమాట. ఫస్ట్లో స్టార్ట్ చేశాడు, ఆ తర్వాత ఈ వారం పట్టింది, వినాయకుడు ప్రసన్నం అయ్యాడు, సృష్టి ముందుకెళ్తుంది. ఇక ఇంగ్లీష్ ఈ క్యాలెండర్ ఏంటంటే వాళ్ళకి జనవరి టు మనకి 12 నెలలు మనం చేసాం కదా, వారంలో 7 రోజులను పెట్టాము.
అవును. అవును.
ఈ నవగ్రహాలు పరిపాలించేటటువంటి 9 రోజులు ఒక్కొక్క రోజు అనమాట. ఇప్పుడు సపోజ్ సండే అన్నాం, దాన్ని ఆదివారము అంటాం. ఆదిత్య వారం అది సంస్కృతంలో, మన హిందువుది అనమాట.
ఓకే.
ఆ రోజు పరిపాలించేది ఆదిత్యుడు అంటే సూర్యుడే.
సూర్యుడు.
అలాగే సన్ డే అన్నారు, సన్ అంటే ఆ రోజు పరిపాలించేది అదే.
సూర్యుడు. అవును.
అలాగే మూన్ డే, మండే అంటాం కదా, మండేని మూన్ డే అంటారు ఇంగ్లీష్ వాళ్ళు క్రిస్టియానిటీలో.
అవును.
మూన్ అన్న ఆ రోజు పరిపాలించేది ఆయనే. సోమవారం, సోముడు అంటే చంద్రుడే. అలాగే ఈ ఈద్ వారము అంటాము ఉర్దూలో, ఆ రోజు అది కూడా చంద్రుడే పరిపాలించేది. అంటే ఏ మతాలను తీసుకున్నా, ఏ సంస్కృతిని తీసుకున్నా వారాలు 7 రోజులు.
ఓకే.
వాటిల్లో ఈ 7 రోజుల్లోనే మళ్ళీ రాహుకేతువులకి కొంచెం కొంచెం ఇచ్చాం మనం, దాన్నే రాహుకాలం అంటాం.
ఓకే.
రాహుకాలము అని వాళ్ళు పరిపాలించేలాగా 1.5 hour 1.5 hour అలా టైం డిస్ట్రిబ్యూట్ చేసి ఈ వారం రోజుల్లో రాహువులు కేతువు పరిపాలించే టైం ఇచ్చేసాం. అంటే 9 గ్రహాలు పరిపాలిస్తాయి. అలాగే
అంటే 7 రోజులు మళ్ళీ 2 రోజు 2 గ్రహాలు అయితే ఒక రోజు ఉంటది.
రెండు రోజు ఉంటాయి. అందుకే రాహుకాలం మంగళవారం ఏమో నిమ్మకాయ డిప్పల పూజ చేస్తారు కదా, శుక్రవారం ఏమో 10:30కి, మధ్యాహ్నం ఏమో ఆడవాళ్ళు వెళ్ళి మధ్యాహ్నం చేస్తారు అట్లా.
అవును. <laughs> మంగళవారం మధ్యాహ్నం చేయాలంటారు.
అందుకని తేడాలు వస్తాయి. ఒక రోజు మార్నింగ్ పడతాయి, ఒక రోజు మధ్యాహ్నం పడతాయి, ఒక రోజు సాయంత్రం పడతాయి అట్లా.
ఓకే.
ఇకపోతే అలాగే సంవత్సరాల్లోకి వచ్చేసరికి జనవరి 1 సన్కి ఇచ్చారు, ఫిబ్రవరి మూన్ పరిపాలిస్తాడు, మార్చ్ 3 జూపిటర్ గురుడు పరిపాలిస్తాడు, ఏప్రిల్ 4 రాహు పరిపాలిస్తాడు, 5 మే 5ని మనం ఏమంటాం అంటే బుధుడు పరిపాలిస్తాడు, 6 వీనస్ శుక్రుడు పరిపాలిస్తాడు, 7 కేతు పరిపాలిస్తాడు, 8 సాటర్న్ శని పరిపాలిస్తాడు, 9th month Mars పరిపాలిస్తాడు, 10th month again repetition అన్నమాట.
ఓకే. ఓకే.
సో ఈ యొక్క రాహుకేతువులకి కేతువులు మిగిలిపోయినటువంటి ప్లానెట్స్కి మనకి ఈ 3 నెలలు పరిపాలించేలాగా రిపిటేషన్ కూడా ఉంటుంది సన్ 2 మంత్స్కి. అందుకనే డాక్టర్ ఎన్టీ రామారావు గారు, నందమూరి తారక రామారావు గారికి ఎప్పుడైనా సరే ఆయన ఆగస్ట్ నెల వచ్చేసరికి తెలుగుదేశం పార్టీ గండం అంటారు, రామారావు గారికి గండం జరిగేది ఎప్పుడు ఎవ్రీ ఇయర్.
ఓకే.
ఉదాహరణకి నాకు కూడా December 3న కాలు ఒకసారి ఎవరో బ్రాహ్మణ దంపతులు వచ్చారు, వారికి పోలీస్ స్టేషన్కి ఎక్కడికో తీసుకెళ్దామని వాళ్ళకి హెల్ప్ చేయమని అడిగారు. సిఐ మాట వినడం లేదని నేను వెళ్ళని చెప్పాను. ఆ పని పూర్తి చేసుకొచ్చా. నన్ను పడేశారు వాళ్ళు బైక్ మీద తీసుకొస్తూ.
ఓకే.
వాళ్ళిద్దరికి ఏం కాలేదు, నా కాలు హెయిర్ లైన్ ఫ్రాక్చర్ అయిపోయింది. తర్వాత అబ్జర్వ్ చేశా, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ December 3 మళ్ళీ అలాగే వెహికల్ ఒకటి మీదకి వచ్చేసింది, మళ్ళీ 3rd ఇంకోసారి నెక్స్ట్ ఇయర్ అలా వస్తుంది.
డిసెంబర్.
అంటే ఏంటంటే ప్లానెట్స్ను మనం బాగా క్లోజ్గా అబ్జర్వ్ చేస్తే తప్పకుండా అవి మనల్ని పరిపాలిస్తున్నాయి, మనకి అవే రిపీట్ చేస్తూ ఉంటాయి అనమాట. December Thursday వచ్చినప్పుడు సేమ్ అలాగే వచ్చింది నాకు. అందువల్ల మన జీవితాల్లో ప్రతి ఒక్కళ్ళ జీవితంలోనూ కూడా ఇది జరుగుతుంది, కానీ మనం అంత కీన్గా అబ్జర్వ్ చేయం.
ఓకే.
సో అందువల్ల పాశ్చాత్యులు ఏం చేశారంటే December 31 వరకు చక్కగా వాళ్ళు హార్డ్ వర్క్ పెట్టుకొని December 31 రోజున వాళ్ళు చక్కగా ఫేర్వెల్ పార్టీ లాగా చక్కగా పార్టీ చేసుకుంటారు.
ఇయర్ మొత్తం ఎండ్ అవుతుంది.
మేము చదివింది railway mixed high school Rajahmundry, Anglo Indian టీచర్సే మాకు పాఠాలు. మేము ఎప్పుడు పాఠాలు చెప్పింది, మేము చదువుకున్నది ఎక్కడే కాబట్టి బాగా తెలుసు నాకు ఆ బ్రిటిషర్స్ పాలసీ.
ఓకే.
బ్రిటిషర్స్ వాళ్ళ సంతానమే వీళ్ళు అనమాట, ఇండియన్స్ అని చేసుకొని. రైల్వే ఇన్స్టిట్యూట్ అని ఉండేది. మేము చిన్నప్పుడు సరదాగా వెళ్ళి December 31 door ఇలాగా ఆ సందులో నుంచి చూసేవాళ్ళు.
ఓకే.
అందరూ కూడా వాళ్ళు గ్లాస్లో సినిమాల్లో చూపిస్తున్నట్టుగా వైన్ బాటిల్స్, ఆడవాళ్ళు మగవాళ్ళు ఎవరి కప్పులు వాళ్ళు వైన్ పట్టుకొని డాన్స్ చేస్తూ సేమ్ డిట్టో బ్రిటిష్ లండన్ ఎలా చేస్తారో అలా చేసేవారు. ఇప్పుడు కూడా చేస్తారు వాళ్ళు. వీళ్ళు ఎక్కడెక్కడ చేస్తారంటే హూబ్లీ, సికింద్రాబాద్, బిట్రగుంట అండ్ రాజమండ్రి. ఎక్కడైతే రైల్వే స్కూల్స్ ఉన్నాయో అక్కడే ఆంగ్లో ఇండియన్స్ ఉన్నారనమాట. ఇప్పుడు ఆ స్కూల్స్ క్లోజ్ అయిపోయినాయి కొన్ని. కాబట్టి ఎక్కడైతే బ్రిటిషర్స్ సంతానం ఉన్నారో so they will use the same process.
Okay.
అందువలన ఆ విధంగా వాళ్ళు పెట్టుకున్నటువంటి
అంటే బ్రిటిషర్స్ సంతానం అయితే వాళ్ళు బ్రిటిష్ కాలం వాళ్ళ దేశం కాబట్టి వాళ్ళు చేస్తారు, అంటే వాళ్ళ కల్చర్ అది కాబట్టి.
మన ఇండియాలోనే
ఇప్పుడు మనము వేరే కంట్రీకి వెళ్ళినా మన ఆచారాలు మనం పాటిస్తాము.
అవును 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 అవును
అయితే ఇప్పుడు ఏమవుతుంది అని అంటే మన హిందూస్ కూడా దీన్ని పాటిస్తున్నారు కదా.
కరెక్ట్ కరెక్ట్, అదే వస్తున్నా. పాపం వాళ్ళు బ్రిటిషర్స్ వచ్చి 31st చేసుకుని వాళ్ళ సంతానం మన ఇండియన్స్ చేసుకున్నారు. వాళ్ళకి పుట్టిన వాళ్ళు ఆంగ్లో ఇండియన్స్, బాగుంది, వాళ్ళు చేసుకున్నారు వాళ్ళ కల్చర్.
ఇప్పుడు వాళ్ళు మన హిందూ కల్చర్ పాటిస్తున్నారు, మాకు పాట వాళ్ళ సంతానం వాళ్ళు. సేమ్ ఇప్పుడు December 31 అదేం ఫంక్షన్స్ జరగట్లా.
ఓకే.
ఇప్పుడు చక్కగా మనం ఎలా హిందువులు ఎలాగైతే చేసుకుంటున్నామో మనతో పాటుగా సంవత్సరాది అవన్నీ కూడా వాళ్ళు మనతో మమేకమైపోయారు. అయితే ఇప్పుడు మన వాళ్ళు ఏం జరుగుతుందంటే ఇప్పుడు అసలైన సంవత్సరాన్ని వదిలేసి ఇప్పుడు December 31ని బాగా గ్రాండ్గా చేసేయడము, ఆ తర్వాత January 1కి పడుకుని పోవడము ఇలాంటివి చేస్తున్నారు. ఎందువల్లంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. గోవాకి అందరూ కూడా వెళ్తారు. అక్కడ లోకల్ గోవాలో ఉన్నటువంటి ఆడపిల్లలు వాళ్ళు చక్కగా చీర కట్టుకొని మంచిగా డ్రెస్ వేసుకొని మామూలు పంజాబీ డ్రెస్ వేసుకొని చాలా ఫార్మల్ డ్రెస్ వేసుకుంటారు. బయట ఊర్లో వాళ్ళు హైదరాబాద్, ముంబై, ఇంకా ఎక్సెప్ట్ గోవా, మిగతా ఊర్లో వాళ్ళంతా కూడా వాళ్ళు ఏం చేస్తారంటే ఎక్కడ బాగానే వేసుకుంటారు డ్రెస్సులు, అక్కడికి వెళ్ళేసరికి సడన్ గా డ్రెస్సుల దేవత, మోడర్న్ డ్రెస్సుల దేవత ఆవహిస్తుంది అనుకుంటా వాళ్ళు షార్ట్స్ వేసుకోవడము, మరి మోడర్నైజ్డ్ గా కనబడాలి అని చెప్పేసి అక్కడ ప్రతి ఒక్కళ్ళు అలాగే వేసుకుంటారు.
ఓకే.
ఏంటి లోకల్ వాళ్ళు వేసుకోరు, కొంకణి వాళ్ళు వేసుకోరు.
ఓకే.
అలాగే ఇక్కడ ఏమైపోయిందంటే అసలు ఆ సంస్కృతిని తీసుకొచ్చినటువంటి బ్రిటిషర్స్, ఫారినర్స్ లండన్ లో కానీ యుఎస్ లో కానీ వాళ్ళు తగ్గిపోయారు. ఎందుకంటే ఇప్పుడు బ్రిటిష్ ప్రధానమంత్రి ఎవరో కాదు, మన ఇన్ఫోసిస్ నారాయణమూర్తి గారు ఫౌండర్ నారాయణమూర్తి గారు, సుధా మేడం వాళ్ళ అల్లుడే రిషి సునాక్.
సుధామూర్తి, అవును.
ఓకే, ఆయన మామూలు హిందూ, వాళ్ళ PM గా ఎక్కినప్పుడు పూజలు చేయించుకున్నాడు ఆయన. తర్వాత నెక్స్ట్ మనము ఇక్కడ యుఎస్ దగ్గరికి వచ్చేసరికి వైస్ ప్రెసిడెంట్ ఎవరో కాదు, మనకి ఇండియన్ అల్లుడు.
అవును.
నెక్స్ట్ కమలా హారిస్ ఎవరో కాదు, ఇండియన్ బ్రీడ్. వీళ్ళంతా కూడా they are slowly converting into the Sanatana Dharma. మనం ఉగాది పండుగలు చేసుకోవడము, అక్కడ ఎన్ఆర్ఐస్ ఎన్ఆర్ఐస్ అని పేరే తప్ప ఇక్కడ మన వాళ్ళంతా కూడా అమెరికాలో ఉన్నటువంటి వాళ్ళు, ఫారిన్ కంట్రీస్ లో ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళంతా కూడా సంవత్సరానికి ఒకటి కాబట్టి ఈ పండగని జరుపుకుంటున్నారు. వాళ్ళు దేశానికి దూరమైనప్పుడే కదా, మనం ఇండియాకు దూరమైనప్పుడే వాళ్ళు దాని విలువ తెలుస్తుంది.
విలువ, అవును.
కాబట్టి ఇప్పుడు ఢిల్లీ వెళ్తాం మనము, ఢిల్లీ వెళ్తారే మన తెలుగుడు వచ్చాడని చెప్పేసి మనకి ఎక్కడ ఇంపార్టెన్స్ ఇస్తారు పాపం.
అవునవును. అవును.
అలాగే ఆ దేశాన్ని చాలా కాలం వదిలేస్తారు కాబట్టి వాళ్ళు అలా వాళ్ళు ఈ ఫంక్షన్స్ చేసుకుంటున్నారు. యాక్చువల్గా మన సంస్కృతిని కానీ మన ఇండియన్స్ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు రాత్రి 12 గంటలకు మొదలు పెడతారు. ఇక తాగుడే తాగుడు అనమాట, కిడ్నీలకు అన్ని పోవాలన్నమాట, లివర్లు అన్ని పోవాలా. ఆ రకంగా మొత్తం కంప్లీట్ గా ఒకడిని చూసి ఒకడు, ఒకడిని చూసి ఒకడు మొదలు పెట్టేసి వీళ్ళంతా కూడా సంస్కృతిని భ్రష్టత్వం పట్టించారు. ఆ విధంగా ఎప్పుడైనా ఒకసారి చేసుకోవడం తప్పు కాదు కానీ బట్ it ఇప్పుడు మీకు హైలైట్ జోక్ ఏంటంటే ఆనంద్ మార్గాశ్రమం మా గురువుగారు ఆశ్రమం.
ఓకే.
అక్కడ ఫుడ్ టాటా, రతన్ టాటా వాళ్ళ ముఖేష్ అంబానీ వాళ్ళ cousin food fats fertilizers managing director Sushil Goenka అని ఇక్కడే గచ్చిబౌలిలో ఉంటాడు.
ఓకే.
అయితే ఆయన ఏం చేస్తాడంటే సంస్కృతి కోసం 31 డిసెంబర్ 2 అని అందరినీ భక్తులను పిలుస్తాడు. పిలిచి వచ్చి మనం భజన చేసుకుందాము, బాబా నామ కేవలం అని ఉంటుంది అనమాట, గురువు గారు భజన చేసుకుందాం రాత్రి అంతా అని పిలుస్తాడు, అంత కోటీశ్వరుడు.
ఓకే.
అయితే మనకు తెలిసిన వాళ్ళందరినీ రెండ్రా అంటే ఏమంటారు తెలుసా వీళ్ళు, చిచి మీ గోయంకా దగ్గరికి మేము రాము, కారణం ఏంటంటే ఎవరు వస్తారండి ఆ డిసెంబర్ 31 రోజున మొక్క పెట్టరు మీరు, ఉల్లిపాయ మటన్ కూడా, ఉల్లిపాయ వెల్లుల్లిపాయ భోజనం పెడతారు మీరు, తర్వాత మందు ఉండదు, సో we won't come అనేసి ఇక్కడ ఉన్నటువంటి మన ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా పార్టీలకు వెళ్ళిపోతున్నారు, అంటే ఆకర్షితులైపోతారు. అంటే సంస్కృతి అనేటటువంటిది ఎలా అంటే మన సంస్కృతిని మనమే రక్షించుకోవాలి. మన పేరెంట్స్ ఫోర్ ఫాదర్స్ ఎవరు అంటే మీ నాన్నగారు ఎవరైతే చేశారో, మీ తాతలు ఏదైతే చేశారో అది సంస్కృతి పరంగా రావాలి, తెచ్చుకోవాలి. అది మనం సంస్కృతిని మనం వదిలేసుకుంటే మనల్ని మనమే పతనం చేసుకున్నట్టు. కాబట్టి ఇది డిసెంబర్ 31 అనేటటువంటి ఫంక్షన్ వెర్రితలలు వేస్తోంది. జనవరి 1 ఒక లిమిట్ లో ఉంటే ఏ ప్రాబ్లం లేదు, but it has crossed it limits. ఇది మన తప్పే, ఇది ప్రజల తప్పే. కాబట్టి దీన్ని కేకులు కూడా అమ్మడం కూడా చూడండి ఆ రోజు విపరీతంగా పాశ్చాత్య సంస్కృతి.
అంటే మనం ఉగాదికి ఇంత హడావిడి ఎక్కడ చూడలేదు కదా.
అవును అవును, ఉగాదికి అంత చేయరు. అంటే ఉగాదికి పచ్చడి పెడతారు కదా, కొంచెం చేదుగా ఉంటుందని, ఇది స్వీట్ కేక్ బాగుంటుందని, ఆ తర్వాత మందు బాటిల్స్ అవి ఉంటాయి కదా, అందుకని చెప్పి నాన్ వెజ్ గెన్ వెజ్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి వీళ్ళకి ఆయుర్దాయం తగ్గిపోతుందన్న విషయం మర్చిపోతారు వీళ్ళు.
<laughs> కేక్ అయితే స్వీట్ గా ఉంటుందనా?
ఇవన్నీ కూడా these తామసిక్ ఫుడ్స్ అన్నీ కూడా ఎంత ఇదిగా చేస్తే లివర్ మీద ఒక బబ్బుల్ వస్తుంది. ఆ బబ్బుల్ పేలిపోతే అది ఏమవుతుందంటే any moment appendicitis, vermiform appendicitis ఎలాగైతే పగిలిపోతే 24 hours లో ఆపరేషన్ చేయాలో, this liver bubble, as a doctor నేను చెప్తున్నాను, యాజ్ ఎ ప్రొఫెసర్ నేను చెప్తున్నాను, ఈ బబుల్ ఎప్పుడైతే పేలిపోతుందో there will be no cure.
ఓకే. అవును. Okay.
So ఎంత డేంజర్ తామసిక ఫుడ్ తీసుకోవడం అనేది, స్పెషల్ ఎక్కువ మసాలాలు తీసుకున్నారు. బట్ ప్రజలంతా అవన్నీ కేర్ చేయరు, బబుల్ పేలిపోతే పేలిపోని మాకేం అవసరం లేదన్నట్టు వాళ్ళు ముందుకెళ్ళిపోతున్నారు. కాబట్టి ఈ సంస్కృతి మంచిది కాదు.
ఓకే.
మనము సెలబ్రేట్ చేసుకోవచ్చు లిమిట్స్ లో ఉండి, బట్ ఉగాదిని డామినేట్ చేసేసి మన వాళ్ళే ఆ జనవరి 1 చేసుకొని దీన్ని ఇలా చేయడం అనేది తప్పు.
అంటే ఇప్పుడు ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళిన వాళ్ళు మన సాంప్రదాయాలు పాటిస్తున్నప్పుడు ఇక్కడే ఉన్న వాళ్ళు ఎందుకు పాటించరు?
ఎస్, కరెక్ట్. అదే కదా వాళ్ళు, అదే చెప్పానుగా, ఇక్కడే వాళ్ళు తల్లిదండ్రులకు దూరం అయిపోయాము, మా దేశానికి దూరం అయిపోయాను బాధ వెళుతూ ఉంటుంది వాళ్ళకి అక్కడికి వెళ్ళి.
అది.
అందుకని అక్కడ వాళ్ళు చేసుకుంటారు ఎన్ఆర్ఐలు.
ఓకే.
ఇక్కడ మన వాళ్ళు ఏంటంటే పొరుగింటి పుల్లకూర రుచి అన్నట్టు ఇక్కడే ఉంటాం కదా, డైలీ ఫంక్షనే కదా అనుకుని ఉగాదిని కేర్లెస్ చేస్తున్నారు అన్నమాట.
అక్కడ వాళ్ళు మంచిగా సంస్కృతిని రక్షించుకుంటున్నారు. అక్కడ ఏం చేస్తారంటే చక్కగా ఈ యొక్క భరతనాట్యము, ఈ నాట్యాలన్నీ కూడా వాళ్ళు చేసి, వాళ్ళు పార్టిసిపేట్ చేసి Hindus, Indian culture, Indian heritage ఇలా ఉంటుంది అని వాళ్ళు చేసి చూపిస్తున్నారమ్మా.
ఓకే, ధన్యవాదాలు గురుగారు. అంటే న్యూ ఇయర్ అనేది మన పండుగ కాదు, అంటే సెలబ్రేట్ చేసుకోవాలి అనుకుంటే మనం జస్ట్ నార్మల్ గా చేసుకోవచ్చు, కానీ మన ఉగాదిని డామినేట్ చేసేటట్టయితే చేసుకోకూడదు అనే దాని గురించి.
అంతే, దానివల్ల వేస్ట్ అది. అయితే ఈ యొక్క ఈ న్యూ ఇయర్ లో ఒక లాభం ఉంది. ఎలా అంటే ఎవరైనా కొట్టుకున్నారనుకో, ఫ్రెండ్స్ గా ఉన్న వాళ్ళు విడిపోయారనుకో, ఒక యాపిల్ పట్టుకుని హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పేసి పట్టుకెళ్ళి మళ్ళీ కలిసిపోవచ్చు ఇచ్చేసి.
కలిసిపోతారు. ఓకే.
అలాగే సీఎంలు, పిఎంలు, మినిస్టర్స్ వీళ్ళంతా వాళ్ళ డ్యూటీల్లో ఎవరు వాళ్ళ హడావుడిలో ఉంటారు. సో ఈ ఆఫీసర్స్ కలవాలంటే ఒక బొకే కానీ ఒక యాపిల్ పండు పట్టుకొని వెళ్ళిపోతే వాళ్ళు welcome అంటారు.
ఓకే.
ఈఎస్ఎల్ నరసింహం గారు ఎంత మంచి గవర్నర్ అంటే ఆయన వచ్చినప్పుడు, ఆయన ఉన్నప్పుడు ప్రజా దర్బార్ అని పెట్టి అందరూ ఆల్ are welcome అని ప్రజలందరినీ కూడా హ్యాపీ న్యూ ఇయర్ కి వెళ్ళి ఫ్రీ యాక్సెస్ ఉండేది. మిగతా గవర్నర్స్ అట్లా చేయలే.
ఓకే.
ఏంటంటే కేవలము వాళ్ళకి మాత్రమే, ఎంపీలకి ఎమ్మెల్యేలకి మాత్రమే వాళ్ళు విష్ చేసుకునేలాగా అట్లా కాదు. He's a good governor. అలాగా ట్రీట్ అనేది ఇచ్చి ప్రజల్లో గవర్నెన్స్ ని ప్రజల్లోకి తీసుకెళ్ళిన వ్యక్తి. ఇలాంటి కొన్ని లాభాలు కూడా ఉంటాయన్నమాట జనవరి 1 వల్ల.
ఓకే, అంటే ఎంతో కొంత లాభం అయితే ఉంటుంది అంటారు మీరు.
అంతే తప్పకుండా.
ఓకే, ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.